రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో మెగా పేరెంట్ టీచర్స్ సమావేశాలు పండుగ వాతావరణంలో జరిగాయి. గురువారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు రాయదుర్గం పట్టణంలోని బాలగంగాధర్ తిలక్ పాఠశాలలో జరిగిన సమావేశంలో ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు, నియోజకవర్గ special officer Nageswararao, M E O Nagamani, deputy forest ranger officer Damodar Reddy పాల్గొన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలతో కలిసి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఫోటోషూట్లో ఫోటోలు దిగారు. విద్యార్థులు తల్లులకు పాదాభివందనం చేశారు. ఫారెస్ట్ అధికారులు ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రతి విద్యార్థికి ఒక మొక్కను పంపిణీ చేశారు. వాటిని సంరక్షించాలని సూచించారు. అనంతరం పాఠశాల ఆవరణంలో వారు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కాలవ శ్రీనివాసులు మాట్లాడుతూ పిల్లలే ఆస్తి అని, వారిని బాగా చదివించాలని కోరారు. విద్యార్థులను క్రమం తప్పకుండా పాఠశాలలకు పంపాలని సూచించారు. తల్లే మొదటి గురువు అని, సమాజంలో కష్టాలు ఎదురైతే వాటిని ఎదుర్కొనే ధైర్యం విద్యార్థులకు నింపాలని తల్లులకు సూచించారు. ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను వచ్చే డిఎస్సిలో భర్తీ చేసి చదువులకు ఎటువంటి ఆటంకం లేకుండా చూస్తామని భరోసా ఇచ్చారు.
Talliki Vandanam helped me in many ways. Our family members are living happily without worrying about my studies. It developed confidence to continue my studies and reach my goal. Especially, I can fulfill my sp- st- parents' wishes. This all happened due to our beloved Chief Minister Shri Nara Chandrababu Naidu sir and Shri Nara Lokesh sir. I am not forgot the Talliki Vandanam, a wonderful and memorable scheme in the world. I promise I don't waste the money. I use the money for my future studies.
స్కూలుకు టైం అయిందనో స్కూలు వేళల్లో వాళ్ళను మీ ఇంటి పనులకో వంట పనులకో ఉపయోగించుకుంటే ఆ పిల్లల భవిష్యత్తును మీరే నాశనం చేసిన వాళ్ళు అవుతారు తల్లిదండ్రులు. వీళ్ళే మన ఆస్తి. మీ బాధలు మీ కష్టాలు తీర్చే శక్తి పిల్లలకు ఉంటుంది భవిష్యత్తులో. పిల్లల కంటే తల్లిదండ్రులకు ఎక్కువ బాధ్యత కలిగిన సమయం. మీ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే దాంట్లో తొలి గురువు తల్లే, తర్వాతనే మిగతా వాళ్ళందరూ కూడా. అందుకనే తల్లికున్నంత స్థానం ఈ భూప్రపంచంలో దేవుడికి కాదు కదా, ఎవరికీ లేదు. కష్టము ఎదురు కాకూడదని కోరుకోకూడదు. ఆ కష్టము ఎదురయ్యే కష్టాన్ని ధైర్యంగా ఎదిరించే శక్తి నాకు ఇవ్వు దేవుడా అని కోరుకుంటే ఎంత కష్టం వచ్చినా దూది పింజంలాగా ఎగిరిపోతా తప్ప ఆ కష్టము నిన్ను భయపెట్టలేదు, నిన్ను ఏమీ చేయలేదు. అట్లా రాటుదేలే మనస్తత్వాన్ని మీరందరూ కూడా అలవాటు చేసుకోవాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ పిల్లల ప్రోగ్రెస్ని మీరు ఒకసారి సమీక్ష చేయండి. వాళ్ళ ఆలోచనలు దేని చుట్టూ తిరుగుతూ ఉన్నాయి అనేది తల్లిదండ్రులు గమనించి ఆ రంగంలో వాళ్ళను ప్రోత్సహిస్తే వాళ్ళు అద్భుతాలు సాధించేదానికి అవకాశం వస్తుంది. ఆ రకంగా మీ పిల్లలను తీర్చిదిద్దే క్రమంలో ఎప్పటికప్పుడు వాళ్ళ ఆలోచనలతో మీరు మీరు పాలు పంచుకోవాలా, వాళ్ళ భావాలు తెలుసుకోవాలా. బాధ్యతగా మీరందరూ వాళ్ళ జీవితం, మీ భవిష్యత్తు విషయంలో నిర్ణయాలు తీసుకోవాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ, బీజీ తిలక్ పాఠశాల భవిష్యత్తులో మరిన్ని అద్భుతాలకు వేదిక కావాలని, మీరందరూ బాగా చదువుకోవాలని, మీ టీచర్లు ఎక్కడైతే హిందీ టీచరు లేరు దానివల్ల ఇబ్బంది అంటా ఉన్నారు, వచ్చే డిఎస్సి కాలంలో అన్ని సబ్జెక్టులకు ఈ హై స్కూల్లో టీచర్లు ఉండే విధంగా చూస్తాము. మీరు చేయాల్సిందల్లా మీ పిల్లల్ని సక్రమంగా బడి పంపించాలా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.